హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel Veksha vlogs. So నా ఛానల్లో నా daily life style, daily routine, dailyvlogs అనేవి షేర్ చేస్తూ ఉంటానండి. ఒక middle class house wife life life style ఎలా ఉంటుందనేది నా ఛానల్లో ఉంటుంది. ప్లీజ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి అయితే సపోర్ట్ చేయండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నా వీడియోస్ అనేవి మీకు అర్థమవుతాయి అన్నమాట. సో ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న ఫ్రైడే రోజు వ్లాగ్ కి కంటిన్యూవేషన్ అనమాట. ఆ రోజు చూసుంటారు కదండి, టూ డేస్ వ్లాగ్ షేర్ చేశాను నేను. ఎంత పని ఉండిందో, ఒక్కరోజు రెస్ట్ లేకుండా ఎన్ని పనులు ఉన్నాయి అనేసి దానికి కంటిన్యూవేషన్ అండి. సో ఆ రోజు మొత్తం క్లీనింగ్ పెట్టుకున్న తర్వాత ఫుల్ క్లాత్ అంటే ఫుల్ బట్టలు ఉండే అనమాట. వన్ డే కూడా రెస్ట్ లేకుండా ఉంటుంది. వన్ డే అయినా ఫుల్ వర్క్ ఉండింది. ఒక్కదాన్నే ఎన్ని పనులు చేసుకోవాలా అనే దాంట్లో ఉండింది అనమాట. నాకైతే రెస్టే లేకుండా పోతుంది ఈ మధ్య. సో దానికే కంటిన్యూవేషన్ అండి. ఫుల్ ఇన్ని బట్టలు ఉన్నాయి చూడండి, ఒక వారానికి సరిపడా బట్టలు ఎన్నైతే ఉతుకుతామో అన్నీ ఉన్నాయి అనమాట. సో ఇప్పుడు ఇది పెద్ద టాస్క్ నాకు, మొత్తం ఫోల్డ్ చేయాలి. చిన్న చిన్న వాటి చిన్న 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 బట్టలు పెద్దవి అన్నీ ఇంత పడేసి ఉన్నాయి అనమాట. సో వీటిని అన్నీ ఫోల్డ్ చేయాల్సిన టాస్క్ అయితే ఉండింది నాకు. సో ఇంతే అండి, డైలీ ఏదో ఒక పని ఉంటుంది, ఒక్కరోజు రెస్ట్ తీసుకుందామన్నా కుదరదనమాట. సో నాకేమనిపించింది అంటే ఈ మధ్య ఏమనిపిస్తుందంటే, రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదండి, ఇంటిని చూసుకోవాలి ప్లస్ బయట వర్క్ని చూసుకోవాలి. అది అనిపిస్తుంది అనమాట నాకు. ఎట్లరా దేవుడా, నిజంగా వీళ్ళు ఎంత మేనేజ్ చేసుకుంటారు, ఎట్లా చేసుకుంటున్నారు అనేది నిజంగా హ్యాండ్సప్ అండి వాళ్ళకైతే. సో వర్క్ చూసుకుంటారు ప్లస్ ఇంటిని చూసుకుంటారు, అన్నీ మేనేజ్ చేసుకుంటారు. మన ఇంట్లోనే ఉంటూ ఎంత పని ఉంటుందంటే ఇంట్లో ఉన్న డే మొత్తం వర్క్, ఒక్కరోజు కూడా అంటే ఒక్క గంట కూడా ఖాళీ దొరికినంత వర్క్ ఉంటుంది. అప్పుడు అనిపిస్తుంది వీళ్ళు బయట పని ఇంటి పని ఎట్లా హ్యాండిల్ చేసుకుంటున్నారు అనేసి అనిపిస్తుంది. నిజంగా గ్రేట్ అండి ఈ విషయంలో అయితే వాళ్ళు కూడా. సో నాకు అదే ఇప్పుడు అర్థమవుతుంది అనమాట, నిజంగా అమ్మ బయటికి వెళ్ళొచ్చినామంటే ఎంత పని అంటే బయట లోప ఇంట్లో ఎంత స్ట్రెస్ ఉంటుందనేది. సో అదనమాట, ఫుల్ వర్క్ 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 ఉండింది ఈరోజైతే. ఇంకా ఆ బట్టలన్నీ తీసుకొని ఫస్ట్ అయితే వీటిని క్లీ ఫోల్డ్ చేసేసి పడేసామనుకోండి, ఒక పెద్ద తలకాయ నొప్పి పోతుంది. లేదంటే ఆ చైర్లో బట్టలు కనిపిస్తూ ఉంటే మొత్తం దాని మీదకే పోతుందనమాట. అంటే నా ఫోకస్ అంతా అయ్యో బట్టలు ఉన్నాయి బట్టలు ఉన్నాయి బట్టలు ఉన్నాయి అనేసి. ఇంకొకటి ఇక్కడ చలి బీభత్సంగా ఉండింది. నేను నిన్న వీడియోలో చూసుంటారు కదండి, ఎంత the full మంచు మొత్తం ఇట్లా కప్పేసి ఉందంటే అంత అలా ఉందన్నమాట ఇక్కడ చలి అయితే. సో అందుకే నేను కూడా స్వెటర్ వేసుకున్నాను. అలాగే ఇంకా ఈరోజు నేను లంచ్కి వచ్చేసి మెంతికూర టమాటా సాంబార్ చేసుకున్నానండి. సో అది కూడా చూపిస్తాను మీకు వీడియోలో. సో ఇంకా ఫైనల్గా మొత్తం బట్టలు అయితే ఫోల్డ్ చేశాను. కర్టన్స్ అవి ఇవి అవి ఇవి రిమూవ్ చేసి ఉతికేసాను కదా, వాటిని కూడా సెట్ చేయాలి ఎక్కడిదక్కడ. బెడ్షీట్లు కూడా తీసాను కాబట్టి బెడ్షీట్లు కూడా అరేంజ్ చేయాలన్నమాట. ఇంకా నాకు పిల్లలు కూడా కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నారు, ఫోల్డ్ చేసిన వాటిని తీసుకొచ్చి అందియడం అట్లాంటివి. ఇంకా నెక్స్ట్ అయితే వంట లంచ్ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే రెడీ చేయాలండి. ఇప్పుడు టైం వచ్చి ట్వెల్వ్ అవుతుంది నేను వంట చేసే టైం వచ్చి.
అంత లేట్ అయిపోయిందనమాట. పొద్దునుంచి క్లీనింగ్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చేసరికి. ఫస్ట్ అయితే నేను అప్పడాలు వేయించుకుంటున్నాను. ఎందుకంటే మిగిలిన ఆయిల్తో సాంబార్లో వేసుకోవచ్చు, ప్లస్ ఏమైనా కర్రీలో వాడుకోవచ్చు అని, లేదంటే అట్లా వేస్ట్ అవుతుందని. సో ఇవి బియ్యం అప్పడాలండి. అంటే ఏమంటారు, బియ్యం అప్పడాలు ఇవి ఇంట్లో చేసినవి అయితే కాదు, మాకు స్టోర్లో దొరుకుతుందనమాట. బాగుంటుంది టేస్ట్. నాకు మినపప్పడాల కంటే బియ్యం అప్పడాలు బాగా నచ్చుతాయి, బాగుంటాయి టేస్ట్ కూడా. ఇంకా నేను ఇవి వేయించుకుంటున్నాను. నేను ఎట్లా చేస్తానంటే ఒక టూ త్రీ డేస్కి సరిపడా అప్పడాలు వేయించి పెట్టుకుంటానండి. మాటి మాటికి ఊరికి వేయించకుండా. వాళ్ళ పిల్లలు, మా పిల్లలు ఏంది పప్పు సాంబారు ఉంటే అప్పడాలు ఖచ్చితంగా ఉండాలి. అట్లాగే టూ త్రీ డేస్కి సరిపడా వేయించి పెట్టేసామనుకోండి, అవసరం ఉన్నప్పుడు తీసుకుంటారు తింటారు అనేసి. డైలీ డైలీ అయితే చేసుకోలేము కదా, అట్లాగనమాట. ఒక మంచి గట్టి క్యాప్ ఉన్న బాక్స్లో వేసి పెట్టేసామనుకోండి, అవి మె మెల్ట్ అంటే మెత్తపడకుండా అట్లనే ఉంటాయి. సో నేనైతే ఎప్పుడు అదే ఫాలో అవుతాను. ఇంకా అవైతే వేయించేసి పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ ఈ ఈ ఆయిల్లోనే మెంతికూర టమాటా వేస్తున్నాను అనమాట. కొంచెం పక్కకు తీసేసి. దీనికి ఏం లేదండి, ఈజీగా ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది మెంతికూర టమాటా అయితే. ఒక ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్నాను. కొంచెం ఆనియన్ ఎక్కువ వేసుకుంటామన్నమాట, ఒక టూ త్రీ మీడియం సైజ్ అయితే ఒక టూ, కొంచెం చిన్నవైతే ఒక త్రీ ఆనియన్, పచ్చిమిర్చి. అవి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం పచ్చి స్మెల్ పోవాలంతే. అప్పుడే ఫ్రెష్గా జిల్ వెల్లుల్లి దంచి వేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు, అది కొంచెం వేగాక మనం మెంతి ఆకుల్ని మంచిగా కడిగేసి వేసుకోవాలి. అంటే పచ్చి వాసన పోవాలన్నమాట. అంతవరకు అయితే వీటిని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మెంతి అనేది చేదెక్కకుండా ఉంటుంది. లేదంటే మనకు మెంతి అనేది చేదు వచ్చి మనం తినలేమన్నమాట. అది కొంచెం ఫ్రై అవ్వాలి, పచ్చి మొత్తం పోవాలన్నమాట. అంతవరకు మెంతి ఆకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చి మనము టమాటాలు ఎక్కువ వేసుకోవాలి. ఒక ఒక టూ త్రీ టమాటాస్ వేసుకోవాలి. నేనైతే పెద్ద సైజువి ఒక రెండు వేసుకున్నాను. కొంచెమే మెంతాకు ఉంది కాబట్టి అది మెంతాకు క్వాంటిటీని బట్టి వేసుకుంటే బాగుంటుంది. సో ఇంకేం లేదండి, సింపుల్. ఇంకొంచెం అవసరమైతే కొంచెం కారం వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి సరిపోతే పచ్చిమిర్చి అంతే. నేను కొంచెం కారం వేసుకున్నాను. ఇంకా ఇది కొంచెం మంచిగా టమాటాలు కారం అంతా మంచిగా ఫ్రై అవ్వాలి, ఆయిల్లో కొంచెం కుక్ అవ్వాలి మసాలాలన్నీ. లాస్ట్ కొంచెం సాల్ట్, ఇంకొంచెం ధనియా పౌడర్ వేసుకుంటే వేసుకోవచ్చు, నేను కొంచెం వేసుకుంటాను. సో అంతే అండి, ఫైనల్గా టమాటా మెంతి కూర అయితే రెడీ అయిపోయింది. ఇది నేను శ్రీముఖి వాళ్ళ అమ్మమ్మ నానమ్మ చేసిన వీడియోలో చూసి నేర్చుకున్నాను అనమాట మెంతి కూర టమాటా అనేది. అప్పుడు నుంచి నేను ఇదే ఫాలో అవుతాను, నాకు బాగా ఇష్టము. ఒక వీడియోలో శ్రీముఖి చేశారనమాట, వాళ్ళ నానమ్మతో చేయించుకున్నారు. సో అప్పటి నుంచి నేను ఇదే పద్ధతిలో ఫాలో అవుతాను, నాకు బాగా నచ్చింది అది. ఇంకా నెక్స్ట్ వచ్చి పప్పు చారు అండి, సాంబార్. నేను పప్పు ఉడకబెట్టేసుకొని పెట్టేసుకున్నాను, అది ఆయిల్ సైడ్కి పెట్టేశాను అనమాట రుద్ది. అదే కుక్కర్లో పప్పు పక్కకు తీసేసి దీంట్లోనే సాంబార్ వేసుకుంటాను, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటున్నాను. ఇది ఫైవ్ లీటర్ కుక్కర్ అనమాట. సో ఇది నిండా చేస్తాను, ఎందుకంటే మేము ఇక్కడ ఐదు ఇద్దరు ముగ్గురు ఉంటాం కదా నైబర్స్, వీళ్ళందరికీ పంచుకుంటామని కొంచెం ఎక్కువనే చేస్తున్నాను. ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు, అందులో ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు అవి దంచేసుకుని కరివేపాకు, తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని అవి కొంచెం ఫ్రై అవ్వాలి. లైట్, అంత ఎక్కువ అవసరం లేదు. పసుపు వేసేసుకున్నాను. ఇవి కొంచెం పసుపు కొంచెం ఆయిల్లో తిప్పేసుకొని ఇప్పుడు మనం ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి. నేనైతే సొరకాయ, క్యారెట్, మునక్కాయలు వేసుకుంటా ఉన్నాను. బెండకాయలు వేసుకోవచ్చు, ముల్లంగి వేసుకోవచ్చు, దోసకాయ, ఎన్ని కూరగాయలు అండి, చాలా బాగుంటుంది. ఎంత వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది సాంబార్. నేనైతే త్రీ మాత్రమే వేసుకున్నాను నా దగ్గర ఉన్నవి. సో ఇవి మంచిగా కలిపేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఇప్పుడే, ఎందుకంటే ముక్కలకు మంచిగా పడుతుంది. తర్వాత అయితే ముక్కలు చప్పగా ఉంటాయండి. ఫస్ట్ వేసేటప్పుడే సాల్ట్ వేసుకుంటాను నేను. చిన్న స్పూన్ కాబట్టి నేను చూసుకొని వేసుకున్నాను. ఆయిల్లో ఇవన్నీ మంచిగా వేగాలన్నమాట. అంతే, అది వేగుతూనే ఉండాలి. మనం మిడిల్ మిడిల్ కలుపుతూ ఉండాలి అడగంటకుండా. సో ఇది చూడండి మంచిగా మగ్గాయి ఆల్మోస్ట్. ఇప్పుడు టమాటా వేసుకుంటాను. వన్ ఆర్ టూ టమాటా మన ఇష్టం అది. నేను క్వాంటిటీ ఎక్కువ కాబట్టి టూ వేసుకున్నాను. సో ఇది కూడా టమాటా కొంచెం మగ్గాలండి, మరి అవసరమే లేదు. లైట్గా పచ్చివాసన అంటే కొంచెం మెల్ట్ అవ్వాలంతే. ఇంకా మనం పప్పు నేను రుద్ది పెట్టుకున్న పప్పునైతే వేసుకున్నాను. తర్వాత సరిపడా వాటర్ వేసుకుంటాను నేను. ఇది నిండా చేస్తా అన్నాను కదండి అందరికి ఇవ్వడానికి. సో ఇంకా నేనైతే ఇది నిండా వేసుకుంటాను అనమాట. అలాగే చింతపండు రసం నేనైతే పచ్చి చింతకాయలు వేసుకుంటున్నాను, చేంజ్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడూ అది వేసుకుంటాం పండు చింతకాయ, పండుగ చింతపండు కదా. ఈసారి కాయలు కాయల్ని ఉడకబెట్టి ఆ జ్యూస్ వేసుకున్నాను. కానీ బాగుండింది సాంబార్ అయితే సూపర్ ఉండింది, నాకైతే బాగా నచ్చింది అనమాట. సో ఏం లేదండి, వాటరు పప్పు వేసుకున్నాక వాటర్ సరిపడా చింతపండు రసం వేసుకొని మనం కలపొద్దు, అట్లాగే పెట్టేయాలి. పైనుంచి రెండు వెల్లుల్లి సారీ కరివేపాకు రెబ్బలు వేసుకోవాలన్నమాట అట్లానే. సో ఇది ఇంకా ఒక పది నిమిషాలు మంచిగా మరగాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా మరిగించుకోవాలన్నమాట. ఎంత మరిగితే అంత టేస్ట్ బాగుంటుంది సాంబార్ అనేది. సో నేను ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెడతాను మీడియం ఫ్లేమ్లోనే. ఇప్పుడైతే మరుగుతుంది, మంచిగా మరిగి అది కొంచెం చిక్కగా అవ్వాలి. మనం కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు మరుగుతున్నప్పుడు కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకోవచ్చు, అట్లాగే సాంబార్ పొడి వేసుకోవచ్చు. నేను సాంబార్ పొడి వేసుకుంటున్నాను, జీలకర్ర మెంతుల పొడి లేకుండే నా దగ్గర అవైలబుల్. ఇంకా సరిపడా సాల్ట్ అండి, అంటే మనం ఓన్లీ కారం వేసుకోలేదు, ఓన్లీ పచ్చిమిర్చితే కాబట్టి సరిపడా సా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. టేస్ట్కి చూసుకొని వేసుకుంటాను నేనైతే. ఇంకా అలా ఒక టెన్ దించే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ముందు ఇంకా సాంబార్ పొడి కూడా వేసాను. సో ఇది ఇంకొంచెం మరిగిన తర్వాత ఇంకొంచెం మరగాలండి, ఒక టెన్ మినిట్స్ అట్లా మరగాలి. తర్వాత దించేయడమే. చూసారు కదా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. చూస్తే ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉండింది అనమాట. చాలా బాగుంటుంది, మీరు నమ్మరు, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. దించే ముందు కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర ఉన్నంత నేను వేసుకున్నాను. సో మన పప్పుచారు సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఆలస్యం లేకుండా తినేయడమే. సో పప్పుచారు రెడీ అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది అనమాట. మన మెంతికూర టమాటా మెంతికూర టమాటా నెక్స్ట్ అప్పడాలు, రెండు రకాల అప్పడాలు వేయించాను నేను. ఇంట్లో చేసిన బియ్యం అప్పడాలు, రవ్వ వడియాలు, అట్లాగే మినపప్పడాలు, కొనుక్కొచ్చిన బియ్యం అప్పడాలు, ఇవన్నీ అనమాట. సో ఇదండి నా వ్లాగ్ వచ్చేసి. అంత ఒక్కదాన్నే పొద్దునుంచి ఇంత పనులైతే చేసుకున్నాను. అందుకే థంబ్నెయిల్లో ఒక్కదాన్నే ఎన్ని పనులా అని పెట్టాను అనమాట. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి.